ప్రార్థన చేసేవారంతా ప్రార్థనా పరులవ్వాలి. అనగా ప్రార్థనలో సమయం కాలం గడిపేవారవ్వాలి. మరియు ప్రార్థనలో పోరాడేవారై గెలిచేవారవ్వాలి. ఒక టార్గెట్ దొరికిందంటారా? హలో, మా ఇంక చూస్తలేదు మాట్లాడలేదు, మీరు చెప్పరా ఇప్పుడు? రెండోది, ప్రార్థన చేసేవారంతా ప్రార్థనా పరులవ్వాలని ఒకటిలో అన్నాం కదా. రెండు, ప్రార్థనా పరులంతా ప్రార్థనా పరులంతా ప్రార్థన కొరకే ఒంటరవ్వాలి. ప్రార్థన కొరకే ప్రాణం కోల్పోవడానికైనా తెగించాలి. ప్రార్థించకపోతే పాపము చేసినట్లే అనే సమర్పణలోకి రావాలి. ఒప్పుకున్నారా? మూడోది, మరి ప్రార్థనా పరులంతా ఒక్కటవ్వాలనుకున్నాం కదా, ప్రార్థనా పరులంతా ఒక్కటవ్వాలన్నాం కదా, వారి ద్వారా సేవకులంతా ఒక్కటవ్వాలి. తద్వారా కులం, ప్రాంతం, సంఘం, డినామినేషన్ భేదాలు పోవాలి. తద్వారా క్రైస్తవులంతా ఒక్కటైపోయి దేవుని రాజ్యం కొరకు ప్రయాసపడాలి. నెక్స్ట్, ప్రార్థించే వారి బంధకములు తెగిపోవాలి. ప్రార్థించే వారి బంధకములు తెగిపోవాలి. ప్రార్థనలో వారు పరవశమైపోవాలి. ముఖరూపం మారిపోవాలి. మహిమతో ప్రకాశించాలి. ఓకేనా? నెక్స్ట్ ఐదు, ప్రార్థించే వారిని దేవుడే సిఫారసు చెయ్యాలి. ప్రార్థించే వారిని దేవుడే సిఫారసు చేయాలి. ప్రార్థించు వారిని రాజులే శరణు వేడాలి. చివరిగా ప్రార్ ఆరవది, ప్రార్థించువారు ప్రకృతిని సృష్టిని శాసించగలగాలి. ప్రార్థించువారు ప్రకృతిని సృష్టిని శాసించగలగాలి. లాస్ట్ అండ్ ఫైనల్, ప్రార్థించువారు ప్రభువైన యేసు రమ్మని ప్రార్థించాలి. కొట్టా ఇప్పుడు గట్టిగా. ఏడు కొంతకాలంగా పొదుగుతున్నాను, దాని మీదే ఉన్నాను, దాని మీదే దాని మీదే దాని మీదే ఉన్నాను. మీకు ఇచ్చేసాను. ఇప్పుడు ఇక మీరు ఆ పని మీద ఉండండి. అల్టిమేట్ టార్గెట్కు ధూమస్తంభములాగా మారిపోదాం. దేవుడు మనందరినీ ధూమస్తంభముగా మరల్చి ఆశీర్వదించునుగాక.